నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శుభవార్త. గ్రామ వార్డు సచివాలయాలలో నామమాత్రపు రుసుముతో వారసత్వ భూముల భాగస్వామ్య రిజిస్ట్రేషన్లు త్వరలో జరగనున్నాయి. సబ్ రిజిస్టర్ కార్యాలయం నిర్ధారించిన మార్కెట్ విలువ ప్రకారం సదరు ఆస్తి విలువ పది లక్షల రూపాయల లోపు ఉంటే వంద రూపాయలు, ఆ పైన ఉంటే వెయ్యి రూపాయల ఫీజును స్టాంపు డ్యూటీ కింద తీసుకోనున్నారు. ఆస్తి యజమానులు మరణించిన అనంతరం వారసులకు సంక్రమించే వాటికి మాత్రమే గ్రామ వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేస్తారు. మిగిలిన వాటిని యథావిధిగా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లోనే చేస్తారు. తల్లిదండ్రులు మరణించిన అనంతరం వారసత్వంగా ఇచ్చే ఆస్తులను వారసులు తహసీల్దార్కు దరఖాస్తు చేసి కాగితాలపైన రాసుకుంటారు. వీటికి మ్యూటియేషన్లు సకాలంలో జరగడం లేదని తహసీల్దారు కార్యాలయ సిబ్బంది పదే పదే తిప్పుతూ ఉన్నారన్న ఫిర్యాదులు ప్రభుత్వానికి అందుతూ ఉన్నాయి. గత ఏడాదిలో సుమారు యాభై ఐదు వేల ఫిర్యాదులు ఇలా ప్రభుత్వానికి అందాయి. మరోవైపు తమ ఆస్తికి ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించాలనే ఉద్దేశంతో కొందరు ఉంటూ ఉన్నారు. దీనివల్ల చనిపోయిన వారి పేర్లు భూముల రికార్డుల్లో అలాగే ఉండిపోతూ ఉన్నాయి. ఫలితంగా పలు సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మరణ ధృవీకరణ, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్లు జారీ అవుతూ ఉన్నాయి. యజమాని మరణించిన అనంతరం వచ్చిన ఆస్తులు వారసులు భాగాలు వేసుకొని లిఖిత పూర్వకంగా ఏకాభిప్రాయానికి వస్తే గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే డిజిటల్ అసిస్టెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేస్తారు. సచివాలయాల్లో అది కూడా నామమాత్రపు ఫీజులతో రిజిస్ట్రేషన్ చేయడం ద్వారా వారసులు ముందుకు వస్తారని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. రిజిస్ట్రేషన్ చేయడం వల్ల భూముల రికార్డుల్లో వివరాల నమోదు ఆటోమేటిక్గా జరుగుతూ ఉంది. ఈ పాస్బుక్ కూడా జారీ అవుతూ ఉంది. వారసులుగా ఉన్నవారి నుంచి ఈ కేవైసీ సైతం తీసుకుంటారు. ఇటీవల నిర్వహించిన సమీక్షా సమావేశంలో సీఎం చంద్రబాబు గారి ఆదేశాల మేరకు రెవెన్యూ శాఖ నుంచి ఈ విధానం అమలుపైన మార్గదర్శకాలు రానున్నాయి. దీనికి అనుగుణంగా రిజిస్ట్రేషన్, స్టాంపుల శాఖ కార్యాలయాలు చర్యలు తీసుకుంటాయి. ఇందుకు కనీసం రెండు మూడు నెలల సమయం పట్టనుంది. గత ప్రభుత్వంలో గ్రామ వార్డు సచివాలయాల్లో అనాలోచితంగా ప్రవేశపెట్టిన దస్తావేజుల రిజిస్ట్రేషన్ గందరగోళానికి దారితీసిందని చెప్పేసి ప్రస్తుతం తీసుకువస్తూ ఉన్న కొత్త నిర్ణయం, కొత్త వ్యవస్థ ఏదైతే ఉందో చాలామంది ప్రజలకు మేలు చేకూర్చనుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.